నమస్తే అండి అందరికీ. Good afternoon.
And Vizag 4G connect అయింది చూడండి sir.
So today we met here to witness a historical milestone in the history of Andhra University, Andhra Vishwa Kala Parishad, not only of university, also for the entire town, for the entire region, for the entire state, a moment of pride and honor that very soon we are kickstarting centenary celebrations of Andhra University.
ఓకేనండి.
శతాబ్ది ఉత్సవాల ప్రారంభోత్సవం ఏప్రిల్ 26, 2025 శనివారం నాడు జరగబోతోంది. ఈ కార్యక్రమం ముందుగా మార్నింగ్ వాక్థాన్తో మొదలవుతుంది. కాళీమాత టెంపుల్ నుంచి ఏయూ కన్వెన్షన్ సెంటర్ వరకు వాక్థాన్ రెస్పెక్టెడ్ కలెక్టర్ గారు కన్సెంట్ ఇచ్చారు ఫ్లాగ్ ఆఫ్ చేయడానికి. ఆ తర్వాత పూజ్యుల సిఆర్ రెడ్డి గారు స్టాచ్యూకి గార్లెండింగ్ కార్యక్రమం ఉంటుంది. అలాగే ఉదయం మన మెయిన్ అడ్మిన్ బిల్డింగ్ నుంచి బెలూన్ లాంచింగ్ ఉంటుంది. దానికి respected commissioner of police Visakhapatnam consent ఇచ్చారు. సార్ చేతుల మీదుగా లాంచింగ్ కార్యక్రమం. తర్వాత మధ్యాహ్నం 3:30 నుంచి ఆంధ్ర యూనివర్సిటీ కన్వెన్షన్ సెంటర్లో ఆంధ్రాయూనివర్సిటీ centenary celebrations curtain raiser కార్యక్రమం ఉంటుంది. ఈ కర్టెన్ రైజర్ కార్యక్రమం సుమారుగా will have 2.5 hours. We start with cultural programs depicting legacy of Andhra University. So what is the contributions of Andhra University? నృత్య రూపకాలు ఉంటాయి. తర్వాత ముఖ్య కార్యక్రమం అవుతుంది. ముఖ్య కార్యక్రమంలో భాగంగా గెస్ట్స్. ఈ సెంటినరీ సందర్భంగా సెంటినరీ లోగో అనేది ఆవిష్కరించే కార్యక్రమం చేపట్టాం. ఈ సెంటినరీ లోగోకి కాంపిటీషన్ పెట్టాం. విద్యార్థులు, టీచర్స్, అలమ్ని వాళ్ళు యాక్టివ్గా పాల్గొనవలసిందిగా కార్యక్రమం కాంపిటీషన్ పెట్టడం జరిగింది. So we got a very good response and committee is evaluating. Final logo will be released by the guests on that day. Also, we are preparing centenary vision document. So this is one of the milestone document in the history of Andhra Vishwa Kala Parishad.
100 years of legacy, tribute to our great scientists, then how we are looking forward for the future. So the future, next 100 years, how we can grow. So in this centenary vision document, we will have a broad vision in terms of facelifting of the campus, because our buildings are 100 years old. So we need a complete facelifting. So then we will also have proposals for new buildings, new laboratories, central research facilities where high-end equipment, అంటే కొంచెం హెవీ ఎక్విప్మెంట్, అన్ని చోట్ల అందుబాటులో లేని ఎక్విప్మెంట్ ఎలా ప్రొక్యూర్ చేసుకోవాలి, అందులో ఎలా సిస్టంలో పెట్టాలి, అలా cluster wise very unique interdisciplinary nature international conferences, అందులో వీలైనంత వరకు highly reputed dignitaries up to Nobel laureates వాళ్ళని ఎలా పిలవాలి. సో ఈ విజన్ డాక్యుమెంట్లో భాగమవుతుంది. అలాగే స్టూడెంట్ ఫెసిలిటీస్ ఇప్పుడున్నవి సరిపోవు, స్టూడెంట్ ఫెసిలిటీస్ ఎన్హాన్స్ చేయడానికి ఎలాంటి విజన్ ఉండాలి, కొత్త అకాడమిక్ బ్లాక్స్, కొన్ని డిపార్ట్మెంట్స్ పాతవైపోయాయి కాబట్టి ఫేజ్ మేనర్గా కొత్త బ్లాక్స్ వస్తాయి. సో వీటన్నిటికీ స్కెలిటన్ రూపొందించబడి ఆ రోజు సెంటనరీ విజన్ డాక్యుమెంట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత కమింగ్ మంత్స్లో డీటెయిల్ డాక్యుమెంట్ తయారయ్యాక ఒక్కొక్క ప్రాజెక్టుకి కార్యరూపం దాల్చాక ఆలమ్ని ఆంధ్రాయూనివర్సిటీ అలమ్ని అసోసియేషన్ సౌజన్యంతో ఫండ్ రైజింగ్ కార్యక్రమం చేపడతాం. ఆ ఫండ్స్ ద్వారా అలాగే కార్పొరేట్ పిఎస్యూస్ వాటి ద్వారా ఫండ్ రైజింగ్ కార్యక్రమాలు చేపట్టి ఈ ప్రాజెక్ట్స్ని కార్యరూపం దాల్చి విజన్ని సాకారం చేసుకోవాలంటే మనం ఎంతవరకు కృషి చేయాలి యూనివర్సిటీగా, అలాగే ఆలమ్ని ఎంతవరకు కృషి చేయాలి, అవన్నీ అవగాహన కుదుర్చుకుని ఒప్పందాలు కుదుర్చుకుని ఈ ఒక్కొక్కటి కార్యరూపం దాల్చడానికి we make a concrete plan. So ఈ విజన్ డాక్యుమెంట్లో మూడు భాగాలు అనుకోవచ్చు. ఒకటి అకాడమిక్, రెండు ఇన్ఫ్రాస్ట్రక్చర్, మూడు అవుట్ రీచ్. అకాడమిక్లో భాగంగా న్యూ కరికులం డెవలప్మెంట్ ఏం చేయొచ్చు, నేషనల్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్తో ఎంఓఎస్తో ఎటువంటి కార్యక్రమాలు, జాయింట్ bachelors joint PhD programs. అలాగే ఇందాక చెప్పినట్టు రొటీన్ వర్క్షాప్స్, కాన్ఫరెన్సెస్ కాకుండా వెరీ ఇన్నోవేటివ్ ఇంటర్డిసిప్లినరీ నేచర్ ఒక cluster, for example circuit branches అంటాం కదా, కంప్యూటర్ సైన్స్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్ ఒక సర్క్యూట్ బ్రాంచ్ ఏర్పడి ఎలక్ట్రికల్ సైన్సెస్ అంటాం. వాళ్ళు ఒక ఇన్నోవేటివ్గా ఇంటర్డిసిప్లినరీ నేచర్లో ఒక మెగా ఈవెంట్. సో ఇవన్నీ మెగా ఈవెంట్స్ కింద వస్తాయి ఈ కాన్ఫరెన్స్, వర్క్షాప్స్. వీటిలో highly reputed experts India, abroad, all the way up to Nobel laureates ఉండేట్టుగా కృషి చేస్తాం. Mechanical sciences, arts and commerce, management. So ఈ క్లస్టర్స్లో ఇలాంటి మెగా ఈవెంట్స్ వచ్చేట్లు కార్యరూపం పొందుపరచబడుతుంది. అకాడమిక్స్లో భాగంగా ఇంకొక component research and development. So ప్రస్తుతం ఉన్న రిసోర్సెస్ సరిపడకపోతే కొత్తవి ప్రొక్యూర్ చేసుకోవాలంటే దానికి ప్లాన్స్ ఏంటి? So minimum equipment, high end equipment రెండు కేటగిరీలుగా విభజించి వీటిని ప్రొక్యూర్ చేసుకోవాలంటే ప్లాన్స్ ఏంటి? అలమ్ని కస్టమైజ్డ్ స్పాన్సర్షిప్స్ ఉంటే వాళ్ళ ద్వారా ఆ ఎక్విప్మెంట్ ప్రొక్యూర్ చేయడం అలాంటివి జరుగుతాయి. సో రెండోది వచ్చేసరికి ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఇన్ఫ్రాస్ట్రక్చర్లో క్యాంపస్ ఫేస్ లిఫ్టింగ్ అయితే తప్పకుండా ఉంటుంది, అది minimum. For example summer vacation వస్తుంది కాబట్టి యూనివర్సిటీ ఇంజనీరింగ్ వర్క్స్ వాళ్ళు స్టూడెంట్ హాస్టల్స్ అన్నీ వెట్టింగ్ చేసి కిచెన్ ఏరియా, డైనింగ్ ఏరియా ఈ సెలవుల్లో ముఖ్యంగా ఇవి అసెస్మెంట్ చేసి ఇవి రెనోవేషన్కి ఆల్రెడీ కార్యరూపం తీసుకుని వస్తున్నారు. ఈ సమ్మర్ వెకేషన్ ఉపయోగించుకుని వాటిని ఎలా రెనోవేట్ చేయాలని. So face lifting of campus అది మినిమం కార్యక్రమం తప్పకుండా ఉంటుంది. అలాగే వేరియస్ డిపార్ట్మెంట్స్ రూఫ్ లీకేజ్ ఇలాంటివన్నీ face lifting, topping of roads ఇవన్నీ ఫేస్ లిఫ్టింగ్. రెండోది కొత్త బిల్డింగ్స్. కొత్త బిల్డింగ్స్ ఈ మధ్యకాలంలో హయ్యర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ ఏమైనా చూసినట్టయితే, మేరు ఇన్స్టిట్యూషన్ చూసినట్టయితే మెస్సెస్ అవి state of the art messes తీసుకురావడం జరుగుతుంది. సో విజన్లో భాగంగా అది కూడా పొందుపరుస్తున్నాం. మెగా మెస్ కాన్సెప్ట్ అంటే బిగ్ మెస్, ఒక ప్రక్క స్టూడెంట్స్ అందరూ నార్మల్ మెనూతో, ఒక పక్క ఏమన్నా అవుట్లెట్స్ ఉండేవి. ఇది చాలా ఇన్స్టిట్యూషన్లో ఉంది. ఇది విజన్లో పొందుపరుస్తున్నాం. ఎంతవరకు సాకారం అవుతుంది అన్నది ఇది అన్నీ ఒక సంవత్సరంలో జరిగేవి కాదు. విజన్ అంటే ఇప్పుడు ఒక కనీసం 10 సంవత్సరాలకి విజన్ ఉంటుంది. సో 2030 వరకు అన్నా వీటిలో కొన్నైనా సాధించగలిగితే, సో ఇది infrastructure, student hostels, student activity centre, gymnasium facilities అటువంటివి ఎన్హాన్స్ చేయడం, అది రెండో భాగం. మూడోది అవుట్ రీచ్ యాక్టివిటీస్. సో ప్రస్తుత కాలమాన పరిస్థితుల దృష్ట్యా మనం ఏ యాక్టివిటీ చేసినా కూడా మన ఉనికిని చాటే విధంగా ఉండాలి. ఇక్కడ ఏం జరుగుతుందో సమాజానికి తెలియాలి, అదేవిధంగా మనం చేసే పని సమాజానికి ఉపయోగపడే విధంగా ఉండాలి. సో ఈ అవుట్ రీచ్ యాక్టివిటీస్ అన్నీ కాన్ఫరెన్సెస్ అనండి, వర్క్షాప్స్ అనండి, అలా కాకుండా మీకు మొదటి రోజు చెప్పినట్టు గ్రామీణ విద్యార్థులు వాళ్ళలో సైన్స్ పట్ల, ఎడ్యుకేషన్ పట్ల, స్టడీ పట్ల అవగాహన, ఉన్నత విద్యా అవకాశాలు ఎలా తెలియజేయాలి. సో దానికి ఒక కార్యరూపం అవుట్ రీచ్ యాక్టివిటీస్లో ఉంది. ఎంతవరకు అవుతుందో తెలియదు కానీ సెంటినరీ రథం అన్న ఒక కాన్సెప్ట్ అనుకున్నాం. ఇవన్నీ ఏంటంటే గ్రామీణ విద్యార్థులకి అవగాహన సదస్సులు నిర్వహిస్తాం. ముఖ్యంగా ఇది చేపట్టడానికి ఆంధ్ర యూనివర్సిటీకి ఉన్న అఫిలియేటెడ్ కాలేజెస్ వారి సహకారంతో ఈ కార్యక్రమం చేయాలని ఒక ఆలోచన ఉంది. Academic infrastructure outreach activities. Outreach యాక్టివిటీస్లో భాగంగా మన దగ్గర ఉన్న స్టాఫ్, స్టూడెంట్స్, ఫ్యాకల్టీ వీళ్ళందరికీ ఉత్సాహపరచడానికి రకరకాల కార్యక్రమాలు, అంటే సర్టిఫికేషన్, ఎక్సలెన్స్ గుర్తింపు, సర్టిఫికేషన్స్, అప్రిషియేషన్ అలాంటివి. అలాగే మనం ఎంతసేపు ఫండింగ్ అలమ్ని వాళ్ళకి వెళ్ళడం కాకుండా కొంచెం వాళ్ళని రికగ్నైజ్ చేయడానికి అలమ్ని రికగ్నిషన్. సో ఇటువంటి కార్యక్రమాలు విజన్ డాక్యుమెంట్లో ఉంటాయండి. సో ఈ విజన్ డాక్యుమెంట్ ఆ రోజు గెస్ట్ రిలీజ్ చేస్తారు, లోగో రిలీజ్ చేస్తారు కర్టెన్ రైజర్ కార్యక్రమంలో. సో లోగో రిలీజ్ అయ్యాక తర్వాత గెస్ట్ వాళ్ళ సందేశం. సో ఇది ఒక 2.5 hours curtain raiser కార్యక్రమం. సో ఈ కార్యక్రమానికి we are very proud to announce that we have very two eminent educationists, and we are very proud to declare that both of them are our alumni, Andhra University alumni. So we have our chief guest, Professor K. Madhumurthy, is a professor of NIT Warangal, but right now he is the chairman, Andhra Pradesh State Council of Higher Education, APSCHE, Government of Andhra Pradesh. And we have another eminent educationist as guest of honor, Professor A. Seshadri Shekhar.
He is a professor at IIT Madras and currently is the director of IIT Palakkad, Kerala. So we have these two eminent educationists witnessing our Andhra University centenary celebrations as guests. And we are very excited that we got such eminent alumni for this curtain raiser program.